హైడ్రాని ఇక్కడ కూడా తీసుకురావాలంటున్నారు.
You please మళ్ళా ఒక్కొక్కసారి వినండి.
ఓకే, ఎస్
ఏమండి?
ఆశ గారు,
శివరామ్ గారు గుడ్ మార్నింగ్ అండి. ఒక నిమిషం రమేష్ గారు. శివరామ్ గారు
ఆయన రమేష్ గారు ఏం చెప్తున్నారో చెప్పనివ్వండి, పాపం ఏదో చాలా.
ఎస్ చెప్పండి రమేష్ గారు.
శివరాం గారు ఏం లేదు సార్, నేను అనేది ఓన్లీ అక్కడ ఉన్నప్పుడు ఆక్రమణదారులను తీసేస్తున్నారు. ఆ ఆక్రమణదారులను తీసేయడం మూలంగా ఆక్రమణదారులు నష్టపోతున్నాడు. ఇప్పుడు ఆడికి పర్మిషన్ ఉంటుంది, ఆ ట్యాక్స్ బిల్లు ఉంటుంది, కరెంట్ బిల్లు ఉంటుంది, కానీ ఆ తప్పు చేసిన అధికారుల మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లే.
రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారు కదా.
ఎక్కడైనా అది భారతదేశంలో ఎక్కడైనా జరుగుతున్న తప్పు.
ఎస్, రమేష్ గారు చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తున్నానండి. వాడు పాత వాడైనా సరే అధికారి ఎవడైతే ఇచ్చింటాడో వాని మీద పెనాల్టీ వేసి
అది పాతవాడైనా సరే అధికారిని శిక్షిస్తే కొత్త అధికారికి భయం వస్తుందండి.
ఎస్ ఎస్ ఇవన్నీ మార్పులు రావాలి.
వాళ్ళ ఆస్తుల నుంచి జప్తు చేసి ఈ రోజు ఇస్తే జరుగుతుంది.
మార్పులు వస్తేనే సమాజంలో ఒక వే అంటూ ఉంటుంది పరిపాలనకు సంబంధించి, ప్రజలకు సంబంధించి. ఎస్ శివరామ్ గారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు అంటే నన్ను మళ్ళీ పొలిటికల్కి వెళ్ళిపోతా. ఇప్పుడు మా పార్థ ఏం చెప్పాడంటే అంత రూల్స్ ఎలా చేయాలని చెప్పాడు ఆయన. వాస్తవం అది, నేను కూడా ఆయనతో ఏకీభవిస్తాను.
తప్పకుండా సార్ చెప్పండి.
ఇక్కడ ఒక్క మాట నాకు నా మనసుకి ఏమొస్తుందంటే, ఒక ఆయనేమో ప్రాణాలు కాపాడాలని తిరుగుతున్నాడు, ఇంకొక ఆయనేమో శవాల వేటలో పోయి పేడాలు ఏరుకోవటానికి ప్రయత్నం చేస్తున్నాడు.
అదెట్లా? ఆయన కూడా ప్రతిపక్షం. ఒక నిమిషం, ఆ కామెంట్ తప్పు.
నేను కాదంటం లేదు,
ఎందుకంటే మీ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు chandrababu నాయుడు వెళ్ళారు, అప్పుడు దేని గురించి వెళ్ళినట్టు?
నో వెళ్ళొద్దని ఎక్కడంటారండి. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలా, ప్రజల్లో తిరగాల, ప్రజల యొక్క కష్ట సుఖాలు చూడాలా, అవసరం వస్తే ఆయన ఇన్పుట్స్ ఏవో గవర్నమెంట్కి సబ్మిట్ ఇవ్వాలా. Has to tell them, అబ్బాయి మీరు ఇట్లా చేయాలా, ప్రజలు ఇట్లా బాధపడుతున్నారని చేయాలా. ఇదేమి chandrababu నాయుడు గారి ఆస్తి కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తి కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్, ఇది ప్రజల ఆస్తి, ప్రజలందరూ కలిసి ఉన్నది ఇది. కాబట్టి ఆయన పోవాల్సిందే, తిరగాల్సిందే. ఆయన ఆలోచనలు ఏమైనా ఉంటే ప్రభుత్వానికి has to tell them, ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది. ఒకటి. రెండో విషయం అమ్మ, నేను I will go to the roots. Budameru గురించి మాట్లాడాను కనుక నేను చెప్తాను. బుడమేరు ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టారు దాన్ని ఇచ్చేయటానికి, దాన్ని కంట్రోల్ చేయాలా. ఎందుకంటే నేను విజయవాడ స్టూడెంట్ చదివాను. బుడమేరు ఎలా ఉంటుందంటే, మరి వాళ్ళందరూ చూసారు లేదో నాకు తెలియదు, వాళ్ళందరూ ఎక్కడోళ్ళు, ఆల్మోస్ట్ పక్క వీధిలోనే పారుతూ ఉంటుంది అది. మనం పట్టపట్ట సైడ్ అట్లా వెళ్తూ ఉంటే టువర్డ్స్ ఏలూరు రోడ్లో వెళ్తాడు. అది ఎప్పుడు ఇప్పుడే కాదు, మేము ఎప్పుడో 70లో 60 70లో చదువుకున్నప్పుడు కూడా పొంగుతూ ఉండేది. అయితే ఇంత లెవెల్లో రాలా. టుడే what happened, ఏనాడు అనుకోనంత విధంగా 11 lakhs and odd cusecs water flow అయింది బ్యారేజ్ దగ్గర. ఇది we never heard it. మేము అక్కడ ఉన్నాము, చదువుకున్నాము, ఆ చుట్టుపక్కల తిరిగాము. కానీ ఇంత అదే వాతావరణ శాఖ కూడా ఏదో వస్తుందని, కానీ వాళ్ళు కూడా they could not ఇంత హెవీ వస్తుంది అనే ఆలోచన వాళ్ళకు కూడా వచ్చినట్టుగా కనపడటం లేదు. I'm not sure of that. తర్వాత ఇప్పుడు ఏమవుతుందండి, బుడమేరు దానికి రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టారు. ఎస్, he started దాన్ని ఏదన్నా చేసి దాన్ని ఊళ్ళో పడకుండా చూడాలనే పద్ధతిలో దాన్ని మధ్య మధ్యలో బ్లాక్స్ అవి ఉంటాయి. తర్వాత chandrababu గారు వచ్చినప్పుడు ఆయన ఒక 70-80% వర్క్ పూర్తి చేశారు. వంకలు అవన్నీ ఉంది. బుడమేరు అంటే స్ట్రైట్గా ఇక్కడి నుంచి మన నేషనల్ హైవే లాగా ఉండదు అది. సో దాన్ని చేస్తూ చేస్తూ కొంత ఈ లోపల సరే ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకున్నారు, ఇచ్చారు 5 ఏళ్ళు. దాన్ని ఏమీ ఆయన కంటిన్యూ చేయలేదు. నేను ఆయన తప్పంటూ రైట్ అంటూ నేను ఇక్కడ రాజకీయాలు మాట్లాడటం. ఇది is a continuous process sir. Rajasekhara Reddy గారు కానీ, chandrababu గారు కానీ, లేదా జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళా chandrababu గారు, ఇప్పుడైనా ఆయనైనా టేకప్ చేయాలి. అది ఎవరు చేసినా చేయాల్సిందే.
అవును,
అధికారులు కూడా దాన్ని నిబద్ధతతోటి చేయించాలి.
ఇక్కడంతా అధికారుల చుట్టూనే తిరుగుతుంది శివరాం గారు.
నేను అంటం లేదు, no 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 madam, ఇక్కడ అన్ఫార్చునేట్ ఏంటంటే మీరు వినాలి ఒక మాట.
yes, మీరు అనకపోవచ్చు, సీఎం చెప్తున్నారు, సీఎం స్వయానా చెప్తున్నారు.
అధికారులు ఏముందండి, మనం చూసాము గత 5 ఏళ్ళుగా పోలీస్ ఐపీఎస్ ఆఫీసర్లు అంటే వాళ్ళకి స్టేట్ తోటి భయపడాల్సిన అవసరం లే, వాళ్ళకంతా సెంట్రల్ అథారిటీలో ఉంటారు. వాళ్ళు ఇక్కడ ఏ విధంగా కృంగి కృషించి మోకాళ్ళ దగ్గర వాలి, ఒక డీజీపీ ఆయన మోకాళ్ళ మీద కూర్చొని డీజీపీ స్థాయి అధికారి సీఎం గారి దగ్గర మాట్లాడాడంటే ఆ లెవెల్కి పోయింది ఈ అధికారులు. నేను చెప్పి I'm not talking all people, ఎక్కువ భాగం అది అయిపోయింది. ఇందాక వారు అన్నట్టుగా పోస్టింగ్ ఎక్కడైతే ఏమండి, ఐపీఎస్ వాళ్ళు ఎక్కడ పోస్టింగ్ అయినా ఒకటే, ఏమి లేకపోతే ఆఫీసులు కూర్చుంటారు, హ్యాపీగా ఏసీ రూమ్లో కూర్చుంటారు, వాళ్ళ జీతాలు వాళ్ళు తీసుకుపోతారు. అందుకే ఒక ఐఏఎస్ ఐపీఎస్ అనే దానికి మనం ఒక ప్రాధాన్యత ఇచ్చాము. They are not like section ఆఫీసర్లో వాళ్ళు కాదు వాళ్ళు. మరి వాళ్ళు చేయాల్సిన పని సక్రమంగా జరగటం లేదనేది ఒక పాయింట్. దానికి ముఖ్యమంత్రి గారి ఆర్డర్స్ లేకపోతే ప్రధాన ఏదైనా మంత్రి గారి ఆర్డర్స్ కావాలి. అసలు అక్కడ ఏదైనా చేయాల్సి వస్తే ఎంబడే చేయొచ్చు. Take up and talk to them. వాళ్ళే మీరు ఇందాక ఇతను అన్నట్టుగా పార్థ అన్నట్టుగా they have to వీళ్ళకి చెప్పాలా, your a continuous process. IAS అనేవాడు కంటిన్యూస్ ఉంటాడు, 30 ఏళ్ళు 35 ఏళ్ళు ఉంటాడు.
గవర్నమెంట్లు మారుతుంటాయి, గవర్నమెంట్ల ప్రభుత్వాలు మారుతుంటాయి,
వీళ్ళు ఇవాళ 5 ఏళ్ళు ఉంటారు, 5 ఏళ్ళు పూర్తిగా ఉంటారో లేదో తెలియదు,
పార్టీలు మారుతుంటాయి.
ఇదవుతుంది వాళ్ళకి. You have to explain to them. ఇది పరిస్థితి మనం చూసాము గతంలో ఇరిగేషన్ మంత్రులు వాళ్ళు ఏం మాట్లాడారో ఇరిగేషన్ శాఖ గురించి సరిగా తెలియలేదు, అందరికి తెలియాలని కూడా లేదు.
ఓకే.
But they must be made understood. ఏది వీళ్ళందరి చేత చెప్పించాలా, ఆఫీసులు చెప్పాలా, ఈ ఆఫీసులు చెప్పాలా, అని చేయాలి. అదొకటైతే ఇప్పుడు దాన్ని ఇప్పుడు మనం కోరుకోవాల్సింది ఏంటి, కొంచెం వరద ఉధృతి తగ్గిన తర్వాత ఈ బుడమేరు ఇవన్నీ కూడా ఇక కంటిన్యూస్ ప్రాసెస్లో చేసుకుంటూ పోవాలి. ఇది 5 ఏళ్ళు పట్టని 10 ఏళ్ళు పట్టని that is different చేయాలా. అదని ఇవాళ ఆయన ఇల్లు మునిగిందనో లేకపోతే తాడేపల్లి ఇంకోసారి ఇటుపక్క చీల్తే ఏది కొండలు అడ్డం ఉన్నాయిలేండి మన జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్క, అది మునుగుద్దను. ఏమండి ఇల్లు మునిగితే కొంపలు మునుగుతాయండి, మనుషులు చావపోతే చాలు.
అయితే దానికేదో బుడమేరు కన్నా కృష్ణాలో వచ్చిన వాటర్ అత్యంత అధికం. దీనివల్ల మునిగింది, దానివల్ల ఏం మునుగుద్ది? మునిగితే ఎట్టయినా మునుగుతుంది. కాబట్టి అదే అంటుంది, శవాల దగ్గర పేలాలు ఏరుకోవటం అనేది వీళ్ళ పరిస్థితి. చెప్పండి, you go there. Jaganmohan Reddy గారు కంపల్సరీ పోయి తీరాల. ఏంటి ఇవాళ 11 సీట్లు వస్తాయండి, ఒకప్పుడు బీజేపీకి 2 వచ్చినాయి, తెలుగుదేశానికి 23 వచ్చినాయి, మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చారు. You go people దగ్గర పోయి అడగండి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమనండి, గవర్నమెంట్ సరిగా సక్రమం చేయలేదంటే అవన్నీ ఇన్పుట్స్ అన్నీ వాళ్ళకి ఇవ్వండి.
అదే చెప్తూ ఉన్నారు. ఒక కామెంట్ ఇది.
మరి
మరొకటి ఏంటంటే ఇప్పటికీ ఇంకా మాకు మినిమం వాటర్ కూడా ఇవ్వడం లేదు అనేది.
అమ్మా నేను మీకు ఒక మాట చెప్తామ్మా, నేను when I was studying PUC ఒకసారి కృష్ణానది వరదలు వచ్చినాయి. అప్పుడు మమ్మల్ని అందరూ తీసిపోయి గట్ల మీద కాపలాగా పెట్టారు ఎన్సీసీ వాళ్ళందరినీ. Problem is there always. మనం 100% రీహాబిలిటేషన్లో ఓవర్ 2-3 డేస్ ఎంత ప్రయత్నం చేసినా ఎక్కడో ఒక చోట లోటు జరుగుతూనే ఉంటుంది, దాన్ని కవర్ చేసుకోవాలి. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, ఆయన ఒక ఊరు వాళ్ళు ఎవరు చెప్పారు ఈ మా ఊరికి ఏమీ రాలేదు.
రాలేదని
Immediately inform as a MLA, as a leader of ఒక పార్టీ, you ask.
పార్టీ.
నువ్వు సీఎం గారికే చెప్పడం అసలు, ఆఫీసర్లో చెప్పండి, అయ్యా మీరు చేయాలా, వాళ్ళకి పలా ఊరికి పోలేదు, ఇవన్నీ చెప్పాలా. అంతేగాని వెంబడే సాక్షి పేపర్లోనో జ్యోతిలోనో లేకపోతే ఈనాడులోనో పేపర్కి ఎక్కేసి చెప్పటం కాదు. చెప్పొచ్చు కూడా, అది కూడా చెప్పొద్దని అంటాం లేదు, బట్ ప్రయారిటీ is that. చేయండి. chandrababu వల్ల నీళ్ళు అందలేదా లేకపోతే ఇంకోళ్ళ వల్ల నీళ్ళు అందలేదా, it is secondary thing. Primary ఏంటి, వాళ్ళకి చేరాల, వాళ్ళకి నిత్యావసర వస్తువులు చేర్చిరాలి,
ఓకే, ఆల్రెడీ వెళ్తున్నాయి, వెళ్ళాలి వెళ్ళాలి కూడా, చివరి స్థాయి వరకు, చివరి పాయింట్ వరకు కూడా వెళ్ళాలి, చేరాలి.
వెళ్ళాలి. అమ్మా నేను మీకు ఇప్పుడు ఇంత జైగాంటిక్ థింగ్లో
కానీ శివరామ్ గారు, మరొక ముప్పు పొంచి ఉంది, అల్పపీడనం.
ఎస్ చెప్పారు
కాబట్టి ఇప్పటికే నిన్న సీఎం చెప్పున్నారు, రామ్మోహన్ నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు అక్కడ ఉన్నారు, రెండు బ్రిడ్జ్లను ఆడి పూడ్చారు, ఇంకొకటి ఉంది కట్ట తెగిందని ఇంకొకటి పూడ్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు అనేది.
మీకు. మధ్యలో ఇంకొక రామాయణంలో పిడకలు ఎట్లా చెప్తాను, ఊళ్ళన్నీ కొట్టుకుపోతున్నాయా, మా ఊర్లో చుక్క నీళ్ళు లేవు, వానలేదు, మా కర్మది.
ఎస్, సిచ్యువేషన్ సార్
మేము అందుకే ఇందాక వాజ్పేయి గారు ఒక ఆశ, ఆయన ఒక ఐడియల్ చెప్పాడు, నదులని కలుపుతామని.
నెక్స్ట్ ఎటువంటి
కలిపి అది తీసుకెళ్ళి కావేరీలో కలిపితే మా ప్రాంతం కూడా సస్యశ్యామలం అవుతుంది. మేము దానికోసం ఎదురు చూస్తున్నాం. ఈ వరదలు ఇవన్నీ లేదు.
ఒకవేళ నెక్స్ట్ వస్తే ఆల్రెడీ కొన్ని ప్లేసుల్లో ఇంకా floods ఆ విధంగానే ఉన్నాయి, ఎటువంటి జాగ్రత్తలు?
ఏదైనామ్మా నేను మీకు ఒక్కటే నేను చెప్తాను, ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఇక వేరే పని లేదు. అంటే మీరు నన్ను పొలిటికలైజ్ చేసి మాట్లాడమన్నారంటే మాట్లాడతారు, అసలు మాట్లాడేవాడే కాదు. I could talk about only వరద, దాని జరగాల్సిన రీహాబిలిటేషన్ వర్క్స్ ఇవన్నీ మాట్లాడేవాడిని. ఆయన మాట్లాడారు, చెప్తున్నాడు ఎంతసేపటికి what is this nonsense. అదే కదా శవాల దగ్గర పేలాలు ఏరుకునే బ్యాచ్ అనేది.
ఏమడిగారు రమేష్ గారు, ఏమన్నారు?
ఏమన్నా ఓ ఆయన ఆనందం ఏంటి, ఆనందం ఏంటమ్మా?
చెప్తూ ఉన్నారు వాటర్ రావట్లేదు, ఇది ఇవ్వట్లేదు అనేది, దానికి క్లారిటీ ఇచ్చారు.
అదే బుడమేరు వల్ల దీంట్లో నీళ్ళు వచ్చినాయని ఎవడిచ్చారు క్లారిటీ?
లేదు మీరు ఇచ్చారు, మీరు కూడా ఇచ్చారు, మీరు చెప్పారు.
లక్ష్మణ్ గారు క్లారిటీ ఇచ్చారు, నేను చెప్తున్నాను. 11 లక్షల క్యూసెక్స్ వాటర్ పోతుంటే బుడమేరు దాంట్లో ఎంత వస్తుందమ్మా?
ఆశా గారు,
రమేష్ గారు ఒక నిమిషం.
వచ్చినా కూడా కింద లిఫ్ట్ చేశారు, ఆల్ ఇవన్నీ లిఫ్ట్ చేశారు. మధ్యలో 3 బోట్లు వచ్చి అడ్డం పెట్టారు. అది నేను I don't blame some names.
ఏమో విచారణకి పెట్టారు కదా,
పెట్టనివ్వండి, తప్పులేదు, పెట్టుకోనివ్వండి,
మీ గవర్నమెంటే ఉంది. గతంలో మీ ప్రభుత్వం లేనప్పుడు ఎవరో చేశారు కక్షపూరితంగా అన్నారు, ఇప్పుడు మీ గవర్నమెంట్ ఇప్పుడు కూడా అనుమానాలు ఉన్నాయి, విచారణ అంటున్నారు.
కానివ్వండి, చూద్దాము కానివ్వండి, What ever it is జరగనివ్వండి. అవి వేరే రిహాబిలిటేషన్ వేరే అమ్మా, ఇవన్నీ జరగాల్సిందే.
ఎస్,
అయితే నేను చెప్పేది ఒకటి, ఈ ఒకరి మీద ఆయన మీద చెప్పడం అని నెక్స్ట్ ఎటువంటి జాగ్రత్తలు చెప్పాలనేది they all sit to that.
నెక్స్ట్ ఎటువంటి జాగ్రత్తలు మరి ఒకసారి?
నేను ఆయన చెప్పేది ఒకటి, ఈయన భేషజాలకు పోకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇస్తే నేను అసెంబ్లీకి పోను అనుకున్నా. ఎందుకంటే మనందరం వాళ్ళని ఎన్నుకున్నాము, అదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ chandrababu గారిని ప్రజలందరూ కలిసి ఎన్నుకున్నాము.
ఓకే ఓకే ఓకే, ఆయన వెళ్తున్నారు కదా, ప్రజల్లోకి వెళ్తున్నారా?
వీళ్ళు అసెంబ్లీకి పోయి తీరాలా, that is their duty.
Assembly sessions వచ్చినప్పుడు మళ్ళీ చెప్దాం.
వినండి madam, it is their duty. వాళ్ళకి మన శాలరీస్ కూడా ప్రజల నుంచే వస్తున్నాయి. పోవాలా, దీని గురించి డిస్కస్ చేయాలా, దాని మీద అవసరం అనుకుంటే ఒక వారం అయినా స్పెషల్ సెషన్ అయినా పెట్టి దీన్ని ఏ విధంగా కాపాడాలి ఈ జనాలు. ఎందుకంటే it's happening, ప్రతి 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో ఒకసారి అవుతూనే ఉన్నాయి.
కంటిన్యూ ప్రాసెస్ కింద ఉంది. Yes,
దీన్ని కంట్రోల్ చేయాలా, ఎలా చేయాలని దాని మీద థరో డిస్కషన్ చేయాలా. అక్కడ పోయి నువ్వు అదేం పీకావు, నువ్వు ఇదేం పీకావు, ఇవి వద్దు.
okay okay okay
meaningful discussion పెట్టమని చెప్తున్నాను.
okay. Yes Ramesh గారు ఏంటండి పాయింట్?
కాబట్టి ఇప్పుడు ఒక్క నిమిషం, దాన్ని మీరు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి, మేము కూడా ఇక్కడి నుంచి అప్పీల్ చేస్తున్నాం ఆయనకు కూడా.
పర్లేదు సార్, మీరు చెప్పండి, మీరు చెప్పిన తర్వాత చెప్తాను నేను.
Be a constructive opposition.
ఏదో అక్కడేదో కాదు, అక్కడ ఏదో ప్రాబ్లమ్స్ చెప్తున్నారు, ఒకసారి విందాం. ఎస్ రమేష్ గారు చెప్పండి.
ప్రాబ్లమ్స్ కాదు, ఆయన చెప్పిన తర్వాత ఆయన మాట్లాడిన దాని మీద నేను మాట్లాడదామని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నాను.
చెప్పండి.
నేను ఇంకా కంప్లీట్ చేయలేదు, మీరు ఏమన్నా నన్ను ముళ్ళుగర్ర పెట్టి పొడుస్తానంటే పొడవండి.
చెప్పండి శివరామ్ గారు.
లేదు సార్, ఎందుకు ఆ కామెంట్స్?
పడవడం కాదు సార్, మీరు మమ్మల్ని పొడిచారు కదా, దానికి మేము సమాధానం
ఓకే,
అది చూడు బ్రదర్, నేను చెప్పేది ఒకటే మాట అండి, మన ఇద్దరి మధ్య వద్దు అవసరం లేదు.
చెప్పుకోవాలి కదా సార్.
నేను చెప్పేది ఒకటే, మీరు మొదలు పెట్టారు దాన్ని, వింటున్నారా? మీరు మొదలు పెట్టారు దాన్ని.
వింటున్నా అండి, చెప్పండి.
మేడం ఉండి పొలిటికల్గా శివరావు మాట్లాడతానంటే నేను మాట్లాడతాను, అంతేకాని ఆయన
నా పొలిటికల్గా ఇన్ the
మేడం గారు అడిగిన దానికే నేను
నేను మా
sense
సమాధానం చెప్పాను తప్ప
పార్థసారథి ఎలా మాట్లాడాడో అదే మాట్లాడదాం అనుకున్నాను నేను.
మాజీ సీఎంగా లేదు లేదు, ఇప్పుడు కార్నర్ నేనని కాదు, ఆల్రెడీ నిన్న మొన్న వచ్చినటువంటి కామెంట్స్కి ఎట్లాగా కేంద్రం నుంచి నిధుల గురించి బీజేపీ సెంట్రల్లో ఉంటుంది కాబట్టి నేను పార్థసారథి గారిని తీసుకున్నాను.
ఇప్పుడు నేను
లోకల్లో ఏం జరుగుతుంది నేను మిమ్మల్ని 2-3 క్వశ్చన్స్ కూడా అడిగాను, ఓన్లీ పొలిటికలే కాదు, నెక్స్ట్ ఏ విధంగా చర్యలు తీసుకోబోతున్నారు, చివరికి కూడా అందడం లేదు, అది ఒకసారి చూసుకోండి అని చెప్పున్నాము, పొలిటికల్గా కూడా అడుగున్నాము.
అమ్మా నేను ఒక మాట చెప్తాను, నేను ఇంకొక మాట చెప్తున్నాను చూడండి.
ఎమ్మెల్యే గారు.
ఇవాళ మీరు విజయవాడ పరిసర ప్రాంతాలకు పోతే ఎక్కడెక్కడైతే ఈ విజయవాడ అవతల ఏలూరు ఇవన్నీ కూడా చూసుకుంటే తెలుగుదేశం వాళ్ళు అక్కడ ఉన్నంతమంది ఇంకెవరు ఏనాడో ఇంతమంది మొబిలైజ్ అయ్యి, ఈవెన్ మా ప్రాంతాల నుంచి కూడా కొంతమంది మేము పంపించాము, వెళ్ళారు.
వెళ్ళారు అన్ని నియోజకవర్గాల నుంచి వెళ్ళారు.
చేతైన చేతైనంత సరుకులు ఇక్కడి నుంచి తీసుకెళ్లారు. అక్కడ ప్రభుత్వం తయారు చేసేవన్నీ సక్రమంగా to the nook and corners పోయే విధంగా చేస్తూ ఉన్నారు.
కొన్ని కొన్ని
ఇంతకన్నా ఎవరు చేస్తారని మేము అనుకోము.
ఒక్క నిమిషం శివరాం గారు, కొన్ని కొన్ని జరుగుతున్నాయని చెప్పేసి ఆయన సీఎం చెప్తున్నారు. బోట్లకు డబ్బులు అడగడం కానీ ఇవి కానీ జరుగుతున్నాయి, వారి మీద యాక్షన్ తీసుకుంటామని. ఎస్, ఒక నిమిషం.
చేయాలి.
ఎస్ రమేష్ గారు చెప్పండి.
ఇప్పుడు.